హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malli Sweet Home. ఈరోజు వీడియోలో హెల్తీగా గోధుమ పిండితోటి బిస్కెట్లు చేసి చూపించబోతున్నానండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కనుక ఒక్కసారి మనం చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. అసలు ఆయిల్ పీల్చకుండా చాలా చాలా టేస్టీగా భలే క్రిస్పీగా వస్తాయి. మరి ఇప్పుడు ఈ బిస్కెట్లు తయారు చేయడం కోసం ఫస్ట్ ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. ఇక్కడ నేను పంచదార తీసుకున్నాను కదా, మీరు కావాలంటే పంచదారని మిక్సీ బట్టి అయినా సరే తీసుకోవచ్చండి. ఒక కప్పు పంచదారని మిక్సీ పట్టుకొని అయినా పౌడర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా పంచదార వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వేడివేడి పాలను పోసుకోవాలి. ఈ పాలల్లో పంచదారంతో కూడా కరిగేలాగా గరిటెతోటి కలుపుకుంటూ కరిగించుకోవాలి. వేడి పాలే పోసుకున్నాం కాబట్టి పంచదార కూడా చాలా తొందరగానే కరిగిపోద్ది. ఇలాగా పంచదార అంతా కూడా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే పాలను తీసుకున్నామో అదే గ్లాస్ తోటి పావు గ్లాసు ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ కూడా మనం శనగ నూనె వేయకూడదు. శనగ నూనె వేయకుండా రిఫైన్డ్ ఆయిల్ ఉండిద్ది కదా, ఏ ఫ్లేవర్ లేకుండా ఆ ఆయిల్ అయితే ఒక పావు గ్లాస్ వేసుకోవాలి. లేదంటే ఒక పావు గ్లాసు కరిగించిన నెయ్యి అయినా సరే వేసుకోవచ్చండి. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఇంకా బాగుంటాయి. పిల్లలకు కూడా బలం ఉంటే నెయ్యి వేసుకోండి ఒక పావు గ్లాసు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఒక 2 నిమిషాల పాటైనా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ 2 కప్పులు, మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకుంటామో అదే కప్పుతోటి 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. నేను హెల్తీగా ఉండిద్దని గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా సరే వేసుకోవచ్చండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత బాగా ఈ పాలల్లో ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి ఈ పిండిని అంతా కూడా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అక్కడక్కడ ఏదన్నా ఉండలు కట్టినట్టున్నా కూడా ఏం పర్లేదండి, కంగారు పడాల్సిన పని లేదు. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను యాలకుల పొడి, మంచి ఫ్లేవర్ కోసం ఒక అర స్పూను యాలకుల పొడి కానీ లేదా 2 యాలకులని దంచేసి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా పాలల్లో సాల్ట్ వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉండిద్దండి. అందుకని ఫస్ట్ 2 కప్పులు గోధుమ పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసాను. ఫస్ట్ 2 కప్పులు వేసాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మరొక 2 కప్పులు అయితే వేసానండి. ఇప్పుడు ఈ పిండిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇంకా ఒక చుక్క వాటర్ కూడా వేయరండి. మనం వేసుకున్న పాలు ఆయిల్తోనే ఈ పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందాక మనం వేడివేడి పాలు పోసుకున్నాం కాబట్టి గరిటెతోటి కలుపుకున్నాం. ఇప్పుడు పిండి కాస్త చల్లారింది. ఇంకా గరిటె తీసేసుకొని చేత్తోనే మరి చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోకూడదు ఈ బిస్కెట్లకి. లైట్గా వేళ్ళతోటి పై పైన కలుపుకోవాలి, అరచేతికి కాకుండా కలుపుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేయకూడదు పిండిని, అలా చేస్తే బిస్కెట్లు సరిగా రావు. పై పైన ఏళ్ళతో మాత్రమే మనం కలుపుకోవాలి.
నేనైతే ఇక్కడ 5 కప్పుల గోధుమ పిండి అయితే పట్టిందండి నాకు. మీకు ఇంతే పట్టాలని ఏం లేదు, కాస్త ఎక్కువ పిండి అయినా పట్టవచ్చు, లేదంటే కాస్త తక్కువ పిండి అయినా సరే చూసుకొని కలుపుకోండి. ఎంతైతే సరిపోద్దో అంత వేసుకొని చూసుకొని ఈ విధంగా చపాతీ పిండి కన్నా కూడా కాస్త గట్టిగా కలుపుకొని పెట్టుకోండి. ఇలా కలిపిన పిండిని ఒక్క 10 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇలా నానిన పిండి నుంచి ఒక పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండటం కోసం పైన మూత పెట్టేసి గిన్నెను పక్కన పెట్టేసుకుందాం. మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంలో ఒత్తుకోవాలి ఈ చపాతీలు అనేది. ఈ మాత్రం మందం ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోద్దండి. మరీ లావుగా ఉండ లోన వరకు ఫ్రై అవ్వవు బిస్కెట్లు అనేది.
ఇప్పుడు వాటర్ బాటిల్ మూత కానీ లేదంటే ఇలాగ రౌండ్గా ఉన్న మూత ఏదైనా సరే, ప్లాస్టిక్ది స్టీల్ది ఏదైనా సరే తీసుకోవచ్చు. తీసుకొని ఈ చపాతీ పైన పెట్టి కాస్త గట్టిగా ప్రెస్ చేసామంటే ఇలా రౌండ్గా కట్ అయిద్ది బిస్కెట్ల షేప్లో. ఇలాగే బిస్కెట్లు అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న పిండినంతా కూడా తీసేసుకొని మళ్ళీ ముద్దలాగా చేసి
సేమ్ ప్రాసెస్లో బిస్కెట్లు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బిస్కెట్లకి మంచి డిజైన్ ఇవ్వటం కోసం మూతతోటి లైట్గా ఇలాగ అర్ధ చంద్రాకారంలో 5-6 ఘాట్లు అనేది పెట్టుకున్నామంటే బిస్కెట్లకి చూడటానికి కూడా డిజైన్ బాగుండిద్ది. బిస్కెట్లని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ని ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే వేడి చేసుకోవాలి. ఆయిల్ మాత్రం గోరువెచ్చగా ఉండాలండి, అప్పుడే మనం బిస్కెట్లు వేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఎన్నైతే బిస్కెట్లు సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీయకూడదండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత వాటంతట అవే ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టయితే పైకి తేలుతూ ఉంటాయి. ఏదన్నా ఒకటి అర బాండీ కతుక్కొని పైకి రాకపోయినా 2 నిమిషాలు అయిన తర్వాత గరిటె పెట్టకుండా చిన్న స్పూన్ తోటి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. వీటిని తీసిన వెంటనే చూసామంటే బాగా వేడిగా ఉంటాయి కాబట్టి మెత్తగానే ఉంటాయి, కంగారు పడాల్సిన పని లేదు. చల్లారిని అంటే గట్టిగా అవుతాయండి.